ఖబర్దార్ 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 ఖబర్దార్.
పిలవగానే వచ్చిన మన పత్రికా విలేకరులకు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందుగా ఈరోజు ఈ PRESS MEET పెట్టడానికి కారణం నిన్న అనుచిత వ్యాఖ్యలు గతంలో చేసిన టిఆర్ఎస్ నాయకులు చేసిన దానిపైన నిన్న PRESS MEET పెట్టడం జరిగింది. గతంలో 10 ఏళ్ళ నుంచి వాళ్ళు ఏం చేసిర్రు అనే దానికి సబ్జెక్ట్ లేకుండా ఈరోజు CONGRESS చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్న బడంగ్పేట్ నాయకులు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు PRESS MEET పెట్టి CONGRESS పార్టీని అదేవిధంగా KLR ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. KLR గారికి ఏ అర్హత ఉందని చెక్కులు వేయడానికి అని మాట్లాడుతున్నారు. ఈరోజు మళ్ళీ అదేవిధంగా SABITHA INDRA REDDY గారు, మా ఎమ్మెల్యే గారు నిన్న జల్పల్లిలో మీటింగ్ మీద వేదిక పైన పదవి అయిపోయిన మాజీ లీడర్లను అందరినీ పక్కన కూర్చోబెట్టుకొని గవర్నమెంట్ ప్రోటోకాల్లో ఎంఆర్ఓ గారు ఉన్నారు. గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారంగా అక్కడ ఎవరు ఉండాలనేది మన మాజీ మంత్రివర్యులకు తెలుసా తెలియదా అనేది అవగాహన. గతంలో టీఆర్ఎస్లో కేసీఆర్ ఇంట్లో నుంచి తెచ్చిచ్చిండా? కేసీఆర్ లూటీ చేసిండు, మన తెలంగాణ ప్రజల ఆస్తులను మొత్తం ధ్వంసం చేసి లూటీ చేసి దివాలా తీసిపిచ్చి పోయిండు. ఈరోజు ఇంకా వీళ్ళ పదవులు పోయినాక ఇప్పుడు బదలం ఏంటంటే ప్రజల్లో అవగాహన లేదు. నిన్న అన్నాడు స్థానిక ఎలక్షన్లో చేస్తాము, మళ్ళీ ఏంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయమని. మళ్ళీ 10 ఏళ్ళలో 5 ఏళ్ళలో మా పార్టీ ఫిరాయించిన వాళ్ళు ఎంతమందిని చేపించారు? ఏ ముఖం పెట్టుకొని అడుగుతారు ఇవాళ పదవి రాజీనామా చేయమని? స్థానిక ఒక కష్టపడ్డం, గెలిపించినాం, గెలిపిస్తే 11 మందిని తీసుకొని పార్టీని ఇలా విలీనం చేస్తున్నామని చెప్పేసి పోయింది. పోతే ప్రజలు చూసి బుద్ధి చెప్పారు, CONGRESS పార్టీకి పట్టం కట్టారు. ఇవాళ స్థానికంగా మేము ఇది చేసినాం అది చేసినాం అంటే ఎవరి ఇళ్ళ నుంచి ఏం చేయలే. మీరు దోచుకున్న దానికి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. నిన్న కోమిటికుంట కట్ట మీద మీరు పోసింది ఏంది? హైదరాబాద్లో ఉన్న డ్రెస్ మెటల్ చెత్త మొత్తం తెచ్చి కోట్లు కోట్లు మీరు సంపాదించుకోరు, అది అవినీతి కాదా? నిన్న ఒక మీర్పేటలో మొత్తము ఒక చిన్న అబ్బాయి, మూడేళ్ళ అబ్బాయి ఓపెన్ జిమ్లో ఆడుకోనిక పోతే ఆ ఓపెన్ జిమ్లో రాడు పడి చనిపోయారు. అది బయటికి రాలే, ఇంతవరకు బయటికి రాలే. ఆ ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తాను. అది మన ఉస్మానియా హాస్పిటల్లో బాబు చనిపోయింది. వీళ్ళు ఎప్పుడు ఏం చేసినా ప్రాణాలు పోవడం. ఆడ కాళేశ్వరం కడితే అవినీతి. వీళ్ళు ఏం చేసిర్రు? టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం చేసిర్రు? సీఎం రిలీఫ్ ఫండ్ అనేది మాట్లాడుతున్నారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్క గరీబోడు కార్పొరేట్ హాస్పిటల్లో పోవాలని, ప్రతి గరీబ్ ఆయనకు హాస్పిటల్లో చూపించుకోవాలి, ఉన్నోళ్ళే కాదు గరీబోళ్ళు కూడా పోవాలని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన CONGRESS హయాంలో మన్మోహన్ సింగ్ గారి ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి CONGRESS హయాంలో స్కీములు తెచ్చారు. తల్లులకు అదేంటి మన ఇది పిల్లలకు చదువు గురించి డబ్బులు ఫీజు రివర్స్మెంట్ చేసారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసారు. ముసలోళ్లకు పింఛన్ ఇచ్చిండు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసారు. ఇవాళ మేము ఇస్తామని గతంలో మేము పెట్టినాయని రైతు బంధు మీ కాన్సెప్ట్ కాదు, అది మేము CONGRESS పార్టీ వస్తుందని మేము చెప్తే మీరు ఇవాళ రైతు బంధు మేము ఇస్తున్నామని, మేమేంది 5 ఎకరాల వరకు 6 ఎకరాల వరకు అని అది అంతకుముందు అమలు చేసే ముందే చేసినాం. మధ్యాహ్న భోజనం పెట్టించినాం, అదేది 5 రూపాయల భోజనం పెట్టించినాం. ఇవన్నీ అదేది అమాలీలకు మన మార్కెట్లో పోతే 5 రూపాయల భోజనం తెచ్చి పెట్టారు కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో. ఇవన్నీ కనిపించ మేము చెప్పుకోవడానికి కాదు, ప్రజలకు సేవ చేయడానికి ఉన్నాం. మేము మా డబ్బు మేము కొట్టుకొని మీకు ఇప్పుడు ఈరోజు ఎలక్షన్లు అంటే బుగులు పడేది మేము కాదు. మీరు ఒక ఎంపీలకి పోటీ చేయలేదు, ఒక ఎమ్మెల్సీకి పోటీ చేయలేదు, లాస్ట్కు మన జిహెచ్ఎంసీల ఎమ్మెల్సీలకు కూడా పోటీ చేయలేదు. ఎవరు భయపడుతున్నట్టు? ఇలా మీకు ఉనికి చాటుకోవడానికే CONGRESS పార్టీ పైన బురద చల్లుతున్నారు. ఇప్పటికైనా సీరియస్ చెప్తున్నాం, ఖబర్దార్. మన మీర్పేట జిల్లాలో మన బడంగపేట కార్పొరేషన్ అధ్యక్షుల మీరు చేసిందంతా అవినీతే. మీరు ఎక్కడ చేయాలి? మొత్తం గ్రీన్ బెల్ట్ వల్ల అవినీతే. చెల్లల మీ హయాంలో చెల్లల ఇల్లు కట్టి ఒక ప్రాణం పోయింది. అది వీళ్ళకు ప్రెస్ వాళ్ళకు తెలుసు, ప్రెస్ అన్నిట్లోకి వచ్చు. స్థానిక ఎమ్మెల్యే గారు మినిస్టర్ ఉన్నప్పుడు వచ్చి చూడలేదా? శవాన్ని నీళ్ళలను తీసుకొచ్చి ఎవరు పుణ్యాన్న నాయన, నువ్వు ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. CONGRESS మేము CONGRESS పోటీ చేస్తాం, దమ్ముంది ధైర్యం ఉంది, పోటీ చేస్తాం. మీ లాగా ఇప్పుడు గతంలో ఇక చేసుకుంటూ పోతే ఇక అది వ్యక్తిగత విషయాలకు వస్తుంది. ఏమన్నా మనము ప్రజలకు మేలు చేయడానికి వచ్చినాం. నీకు ఎందుకు ఇబ్బంది అవుతుంది? ఆడవాళ్ళు ఫ్రీగా బస్సులలో పోతే నీకు ఇబ్బంది అవుతుందా? ఉచితంగా 200 యూనిట్ల వరకు కరెంట్ ఇస్తుంటే నీకు ఇబ్బంది అవుతుందా? గ్యాస్ సిలిండర్ వస్తుంటే మేము మొన్న జై బాబు జై భీమ్ జై సంవిధానం ప్రతి వాడలో తిరిగినాం. ప్రతి ఒక్కరు ఆనందంగా, ప్రతి ఒక్కరు సంతోషంగా. పొలం రైతు బంధు లేను అంటే రైతు బంధు లేని వాళ్ళు ఎవరు ఉంటారు? 100 ఎకరాల వాళ్ళు, 50 ఎకరాల వాళ్ళు, 30 ఎకరాల వాళ్ళు బాధపడుతున్నారు. కానీ 5 ఎకరాలు, 7 ఎకరాలు, 10 ఎకరాల వరకు మంచి ఆనందంగా, మంచి పంటలు పండిస్తారు. అధికంగా దాన ఇప్పుడు ఈసారి మన ఏది వడ్లు కొనుగోలు ఇప్పటికీ ఇంకా ఏం కాలేదు, హైయెస్ట్ పోయినసారి కంటే ఎక్కువ ఉన్నాం, రికార్డు ఉంది. కావాలంటే రేపు పొద్దున రికార్డు ప్రకారంగా అది కూడా తెచ్చి చూపిస్తాము, ప్రజల ముందు వివరిస్తాము, ప్రజలలోకి తీసుకెళ్తాం. CONGRESS పార్టీ బేషరతుగా అన్ని ఇచ్చిన హామీలు మెల్లమెల్లగా చేస్తుంది. అవినీతి లేక మేము అందరం ఒక్కో ఇల్లు కనుకనే అల్లుడు కొడుకు బిడ్డే అందరూ సంపాదించుకోరు. ఇక్కడ CONGRESS పార్టీ నా అందరికీ స్వేచ్ఛ ఉంటుంది. ఇలా నేను Gaddanaram market committee director protocol నాకు కూడా ఉంది. నేను కూడా ఇక్కడ అంటే అక్కడ చేసే ఇక్కడ నేను కూడా చెక్కులు ఇవ్వచ్చు, నాకు ఉంది అర్హత. నేను మాకు ఏమేమి ఉన్నాయి తెలుసా? రైస్ మిల్లులు ఉన్నాయి, ఆయిల్ మిల్లు ఉంది, మటన్ ఉంది, చింగిచెర్ల మటన్ మార్కెట్ ఉంది. ఆసియా కంటే అతిపెద్ద మార్కెట్ గడ్డిఅన్నారం మార్కెట్, దాని డైరెక్టర్ నేను. నాకు అర్హత ఉంది, నేను ఇవ్వనీకే చెక్కులు. KLR గారు ఇన్ఛార్జ్ ఇక్కడ ప్రజలకు సేవ చేయడానికి వచ్చిండు. ఆయన సొంత డబ్బులు పెట్టి ఇప్పటికీ స్కూళ్ళల్లో 10,000, 12,000 వేల మందికి ఇస్తున్నాడు జీతాలు సొంత నిధులతోని. వాళ్ళ ఆఫీస్తో లీడింగ్ తోని ఎన్నో క్లాసులు చెప్పి 1,00,000 మందికి ట్రైనింగ్ ఇచ్చిండు. దోసుకోనికి ఇయ్యలేడు, వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ చేయనికే, ప్రజలల్లో నా వాళ్ళ వాళ్ళ నాయకులను చేయనికే KLR అర్హత ఉంది. KLR చేస్తాడు, బరాబర్ చేస్తాడు. ఎందుకంటే CONGRESS ప్రభుత్వం ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తుంది, ప్రతి ఒక్కరికి కష్టపడేటోళ్ళని గుర్తిస్తుంది, అందరికీ న్యాయం జరుగుతుంది. అదేవిధంగా రామరెడ్డి గారు, మీరు మీది పదవి పోగానే ఇలా మీకు ఇన్కమ్ తగ్గిపోగానే ఇలా వచ్చేసి లొల్లి పెడుతున్నారు, కానీ మీకు ప్రజల మీద శ్రేయ లేదు. ఎందుకంటే ప్రజల మేలు చేసేటోనివి అయితే నువ్వు చెల్రాలని సర్పంచ్ హయాంలో చెల్రాలని నువ్వు ఎట్లా కలుస్తావయ్యా? సాయి బాలాజీ, మన సౌభాగ్యవతి చేసిరు వెంచరు ఎక్కడ నీ హయాంలో కాదా? ఇవాళ నువ్వు గురికింద దాని నలుపు చూసుకున్నట్టు నువ్వు మంచిగా మాట్లాడుతున్నావు. ఇలాగనే ఉండాలి మీకు ప్రతి దానికి. ఆ రోజు ఎందుకంటే CONGRESS పార్టీలో ఉండి మీలాంటి వాళ్ళు CONGRESS పార్టీని బదనాం చేసి కనుకనే ఇవాళ మాట్లాడే వాళ్ళకు జర టైం పడుతుంది. ఎవరైనా మంచి చెడు పోవాలంటే, మంచి రావాలంటే చాలా టైం పడుతుంది, చెడు పోవాలంటే సెకండ్లలో పోతుంది. ఒకసారి గమనించి మళ్ళీసారి జర ఆలోచించి మాట్లాడండి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you.